సీఎం జగన్ ప్రసంగంలో ముఖ్యంగా పొత్తులకు సంబంధించే సాగింది. పొత్తుల్లో భాగంగా తనని ఏమాత్రం ప్రశ్నించని పవన్ను ప్యాకేజ్ ఇచ్చి చంద్రబాబు తెచ్చుకున్నారని ఆరోపించారు జగన్. ఆ దత్తపుత్రుడు చంద్రబాబు సిట్ అంటే సిట్ అని, స్టాండ్ అంటే స్టాండ్ అన్నట్టుగా ఉంటారని సెటైర్లు వేశారు.
పొత్తుల్లో భాగంగా ముందుగా ఒక ప్యాకేజీ ఇచ్చి ఒక దత్తపుత్రుని తెచ్చుకున్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు. దత్తపుత్రుని ఎందుకు తెచ్చుకున్నాడంటే, ఈ ప్యాకేజీ స్టార్ అయితే సైకిల్ సీటు తనకు కావాలని అడగడు, తన వారికి సీట్లు ఇవ్వకపోయినా కూడా ఈ పెద్ద మనిషి ఈ దత్తపుత్రుడు అడగనే అడగడు. ఎందుకు ఇన్ని తక్కువ సీట్లు నాకు ఇస్తున్నావు అని చెప్పి అంతకన్నా క్వశ్చనే చెయ్యడు. కావాలంటే తాను తాగుతా ఉన్న టీ గ్లాస్ కూడా బాబుకే ఇచ్చేస్తాడు. చంద్రబాబు సిట్ అంటే కూర్చుంటాడు, చంద్రబాబు స్టాండ్ అంటే నిలబడతాడు.